Hello Indian foodie lovers, ఇవాల్టి special perfect 100% best aloo potato mini cake. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటటువంటి ఇవి టేస్ట్ అండ్ ఫ్లేవర్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చాలా చాలా రుచికరమైన Aloo Potato Mini Cake చాలా బాగుంటాయి. Let's start. ముందుగా 2 ఆలు తీసుకోండి. ఇవి చిప్స్ ఆలు అని అడిగితే ఇస్తారు. కూరగాయల షాపులలో దొరకవు, బయట మార్కెట్లలో దొరుకుతాయి. ఇవి మాత్రమే వాడాలి. అప్పుడే మీకు బెస్ట్ టెక్స్చర్తో ఉండేటటువంటి Aloo Potato Mini Cake వస్తాయి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలను పీలప్ చేసి ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసిన పీసెస్ని వాటర్లో వేసి ఉడకబెట్టుకోండి. 8 నిమిషాల నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. ఉడికించుకున్న ఆలు ముక్కల నుండి వాటర్ వడగట్టి ఒక బౌల్లో తీసుకోండి. వాటిని ఆలు మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోండి. మెత్తగా మ్యాష్ చేసుకున్న ఆలు మిక్చర్లోనికి మీ టేస్ట్కి సరిపోయేంత షుగర్ యాడ్ చేసుకోండి. 3/4 కప్పు కార్న్ఫ్లవర్ వేసి మిక్స్ చేసుకోండి. బాగా కలుపుకొని ముద్దగా చేసుకోండి. గుర్తుంచుకోండి, ఇందులో ఒక్క చుక్క నీరు కూడా వేయకూడదు. ఆలులో ఉన్నటువంటి ఆ నీరే సరిపోతుంది. నీరు వేయకుండా కలిపితే పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో చూడండి. చపాతి పిండి ముద్దలాగా ఇలాగే ఉండాలి. ఇప్పుడు ఇందులో నుండి చిన్న చిన్న ముద్దలుగా పిండి తీసుకొని వాటిని బిస్కెట్ సైజులలో వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ చేసుకోండి. చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా పెట్టుకొని వాటిని అటు ఇటు తిప్పుతూ లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. రంగు మారేంత వరకు వేపుకోవాలి. సుమారుగా 10 నుండి 15 నిమిషాల టైం పడుతుంది. అయితేనే లోపల వరకు ఉడుకుతాయని గుర్తించుకోండి. ఒక ప్లేట్లో తీసుకొని చల్లారాక సర్వ్ చేసుకోండి. అంతేనండి, మనకు కావలసిన బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటటువంటి టేస్ట్ అండ్ ఫ్లేవర్స్ కలిసిన Aloo Potato Mini Cake చాలా చాలా బాగా వస్తాయి. మీరు ఎంజాయ్ చేయండి. మీరు మీ ఇంట్లో ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.